నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం అరటికాయతో రకరకాల వెరైటీస్ చేస్తాం కదా, పెద్ద ముక్కల కూరని, పులుసని, ఎగురని, వేపుడని, ముద్ద కూరని. ఇది అరటికాయ పెరుగు కూర. మజ్జిగ పులుసులోనే చిన్న డిఫరెంట్గా కాస్త మసాలా అవి ఏమీ లేకుండా చేసుకునే కర్రీ అన్నమాట. ముందుగా సేమ్ అన్ని కూరలాగే తాలింపు, ఉప్పు, పసుపు, కారం. దీనికి కావలసిందంతా మనం 2 అరటికాయల రెసిపీకి ఒక కప్పు పెరుగండి, మరీ పుల్లగా ఉండకూడదు దీనికి. 2 స్పూన్లు శనగపిండి, అంతేనండి. ఎక్స్ట్రా అరటికాయ కూరకి ఆ 2 ఎక్స్ట్రా. ముక్కలు కాస్త పెద్దవి కోసుకోవాలి. నేనైతే మరీ పెద్దవి బాక్సుల్లో పట్టవని ఈ సైజు కోసుకున్నాను, కానీ పెద్ద పెద్ద ముక్కలే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూసిద్దాం. ఆనియన్ పేస్ట్ 2 అరటికాయలకి మీడియం సైజ్ ఆనియన్స్ 3 సరిపోతాయి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పెరుగుని గిల్లకొట్టి దీంట్లో 2 స్పూన్స్ శనగపిండి వేసి బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టడం వల్ల సాఫ్ట్గా, ఇంకా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఇది కాకి నూనె ఏం కాదండి, ముందు జస్ట్ పొటాటో వేయించి తీసేటప్పుడే ఈ తాలింపు వేసుకోవాలి. తాలింపు మామూలుగానే ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు. పులుసు కూరలకి పెరుగు తాలింపుకి చిటికెడు మెంతులు వేయాలండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి తాలింపు వేగాలి. వెల్లుల్లి మీ ఆప్షను. తాలింపు వేగేటప్పుడు ముందుగా ఆనియన్ పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదా, అది వేసుకోండి. మరీ ఎక్కువ వద్దు, బాగా థిక్ గ్రేవీ వద్దంటే 2 స్పూన్స్ అల్లం ఉల్లిపాయ పేస్ట్ అండి. దీంట్లోనే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ కొట్టేసుకోవచ్చు. నేను విడిగా వేస్తున్నాను అంతే. దీనికి ఎలాంటి మసాలాలు కూడా పెద్ద అక్కర్లేదు. నేను తాలింపులోనే 2 లవంగాలు, చిన్న ఎలాచి వేసాను, ఎందుకంటే చిన్న ఫ్లేవర్ బాగుంటుందని. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ సెపరేట్గా వేస్తున్నాను. మీరు ఆనియన్ పేస్ట్ మిక్సీ చేసేటప్పుడు వేసేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఆనపకాయ మజ్జిగ పులుసు, అన్ని మజ్జిగ పులుసులు చేస్తాం కదా, దాంట్లోనే చిన్న డిఫరెన్స్ అన్నమాట. మజ్జిగ పులుసులకి ఉల్లి వేయమండి, ఉల్లి తరుగు పెద్ద పెద్ద ముక్కలు వేస్తాం. దీనికి మన దగ్గర సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా చిన్నవి, అవి ఉంటే తాలింపులో వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఉప్పు కారం రుచికి సరిపడా వేసుకోవాలి. కారం ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువ కారం అక్కర్లేదు.
బాగా వేగిపోయినాయి కదా. ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంతమంది దీంట్లో టమోటా కూడా వేసుకుంటారు, వేసుకోండి. వేసుకునే వాళ్ళు ఎవరైనా అయితే నేనైతే వెయ్యను. బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. పొటాటో చిప్స్ అండ్ అరటికాయ పెరుగు కూర బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు 1కి 2 సార్లు కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ కానీ ఒక హాఫ్ కప్ కానీ వాటర్ వేసుకోవాలి. ముందుగా పెరుగు వేసేసాం అనుకోండి, ఇది ఉడకదు, ముందు ఇది వేసుకోవాలి. ఛానల్లో పనసకాయ పెరుగు కూర కూడా ఉంది, చూడండి. బాగా మగ్గే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. చూసారు, ఇప్పుడు బాగా కలిపేయొద్దు, కలిపేస్తే అరటికాయలు మెత్తగా విడిపోతాయి అన్నమాట. ఇలా వాటర్ కూడా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్న పెరుగును వేసుకోవాలి. పెరుగు బాగా గిలకొట్టుకున్న పెరుగండి. కొద్ది కొద్దిగా వేసుకుని వీలైతే ఒక్క నిమిషం అలా ఉంచి అప్పుడు కలపండి. ఇది మజ్జిగ పులుసు ప్రాసెస్ వేరండి, ఇది పెరుగు కూర. సేమ్ ఇదే ప్రాసెస్లో బంగాళదుంప చేసుకోవచ్చు. కాకపోతే బంగాళదుంప అయితే మటుకు ముందు తాలింపు కన్నా ముందు వేయించి తీసుకోవాలి. సాంబార్ ఉల్లిపాయలు ఉంటే, చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి కూడా వేయించి తీసుకుని ముక్క ఉడికేటప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఆ రెండు కూడా ఈ కూరకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి, సాంబార్ ఉల్లిపాయలు ఈ రెండు కూరలకి కూడా. అంతే అండి. ఇలా కాస్త దగ్గర పడినిచ్చి బాగా గట్టిగా వచ్చే వరకు ఉంచితే కూర ఇదైపోతుంది, మన మసాలా కర్రీలాగా అయిపోతుంది. ఇలా ఉండేటప్పుడు ఆపేసుకోవాలి. చల్లారిన తర్వాత కూడా కాస్త చిక్కబడుతుంది. ఇలా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి అరటికాయ పెరుగు కూర. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా అయితే మటుకి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా చిన్ని గార్డెన్లో ఫ్లవర్స్ అన్నమాట, ఎడీనియం అండ్ రోజెస్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.